Hi friends, welcome back to our channel. ఫంక్షన్స్లోను పెళ్ళిళ్ళలోనూ వేసే క్యాలీఫ్లవర్ పచ్చడిని ఈజీగా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తాను. చాలా సింపుల్ ప్రాసెస్ ఫ్రెండ్స్. చూడడానికైతే చాలా పెద్ద ప్రాసెస్లా ఉంటుంది, కానీ చేసుకుంటే మాత్రం ఎంత సింపుల్ అనిపిస్తుంది. అంత సింపుల్గా అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది అయితే చూసేద్దాం. ముందుగా ఒక హాఫ్ కేజీ క్యాలీఫ్లవర్ తీసుకొని దాన్ని ఈ విధంగా చిన్న చిన్న ముక్కల కింద అయితే వలుచుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఒక గ్లాస్ వాటర్ని అయితే యాడ్ చేయాలి. వాటర్ కొంచెం హీట్ అయ్యాక అందులోకి చిటికెడు పసుపు, అలాగే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకొని కొంచెం మరిగే వరకు అయితే మరిగించుకోవాలి. ఈ విధంగా మరిగాక గ్యాస్ అనేది కట్టేసుకొని ముందుగా మనం ఒలిచి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ని అయితే అందుట్లో వేసేసుకొని ఒక నిమిషం పాటు ఉంచుకొని తర్వాత ఒక స్ట్రైనర్లోకి వేసుకొని అయితే స్ట్రైన్ చేసేసుకోవాలి. ఈ విధంగా స్ట్రైన్ చేసేసుకున్నాక ఇప్పుడు వీటిని అన్నిటినీ కూడా ఎండలో అయితే ఆరబెట్టుకోవాలి. దానికోసం ఒక కాటన్ క్లాత్ వేసుకుని దాని మీద మనం స్ట్రైన్ చేసుకున్న క్యాలీఫ్లవర్ని అయితే వేసేసుకొని ఒక మూడు గంటల సేపు అయితే పూర్తిగా ఎండే వరకు కూడా అయితే ఎండలో ఎండబెట్టుకోవాలి. మీకు ఒకవేళ ఎండ లేకపోతే కనుక ఫ్యాన్ గాల్లో కూడా అయితే ఆరబెట్టుకోవచ్చు. కానీ క్యాలీఫ్లవర్లో తడి అనేది ఏమీ లేకుండా పూర్తిగా డ్రై అయ్యే వరకు కూడా అయితే ఎండబెట్టుకోవాలి. వీటితో పాటు ఒక రెండు స్పూన్లు ఆవాలు, అలాగే ఒక స్పూన్ మెంతులు కూడా ఒక ఫైవ్ మినిట్స్ పాటు అయితే ఎండలో పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. దానికోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ముందుగా మనం ఎండలో పెట్టుకున్న ఆవాలు అలాగే మెంతులు కూడా వేసేసుకొని ఒక టూ మినిట్స్ పాటు అయితే ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసేసుకున్నాక ఒక ప్లేట్లోకి వేసేసుకొని పూర్తిగా చల్లారే వరకు కూడా అయితే పక్కన పెట్టేసుకోవాలి. పూర్తిగా చల్లారాక మాత్రమే మిక్సీ అనేది చేసుకోవాలి, లేదంటే కనుక చేదు అనేది వచ్చేస్తుంది. కాబట్టి పూర్తిగా చల్లారాక మాత్రమే మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పౌడర్ కింద చేసుకుని అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకా అదే ప్యాన్లోకి ఒక హాఫ్ కేజీ వేరుశనగ నూనె అయితే యాడ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఒకవేళ మీ దగ్గర ఈ ఆయిల్ లేకపోతే కనుక నార్మల్ మీరు యూజ్ చేసుకునే ఆయిల్తో కూడా అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక అందులోకి ఒక పది దంచుకున్న వెల్లుల్లిపాయ రేకలు వేసేసుకొని కొంచెం ఫ్రై చేసేసుకోవాలి. ఆ తర్వాత అందులోకి రెండు స్పూన్ల తాలింపులు, అలాగే రెండు రెమ్మల కరివేపాకు, కొంచెం ఎండుమిర్చి, అలాగే చిటికెడు ఇంగువ కూడా యాడ్ చేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకొని అయితే స్టవ్ అనేది ఆపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆయిల్ అనేది పూర్తిగా చల్లారే వరకు కూడా అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకా పచ్చడి అయితే కలుపుకుందాం ఫ్రెండ్స్. దానికోసం మనం ఎండలో పెట్టుకున్న క్యాలీఫ్లవర్ని అయితే తీసుకోవాలి. ఇక్కడ నేను ఒక త్రీ అవర్స్ పాటు క్యాలీఫ్లవర్ అనేది ఎండలో పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని అయితే ఒక గ్లాస్తో కానీ లేదంటే ఒక గిన్నెతో కానీ అయితే కొలుచుకోవాలి. ఇక్కడ నేను గ్లాస్తో అయితే కొలుచుకున్నాను. నాకు గ్లాస్తో రెండు గ్లాసులు క్యాలీఫ్లవర్ అయితే వచ్చింది. ఇప్పుడు దాన్ని ఒక ప్లాస్టిక్ బౌల్లోకి అయితే వేసేసుకొని అందుట్లోకి ఒక హాఫ్ కప్పు కారాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. కారం ఎంత తీసుకున్నామో అందుట్లోకి సగానికి సాల్ట్ అయితే యాడ్ చేసేసుకోవాలి. ఆ తర్వాత అందుట్లోకి ముందుగా మనం మిక్సీ చేసి పెట్టుకున్న ఆవాలు, మెంతుల పొడి కూడా వేసేసుకొని తర్వాత చిటికెడు పసుపు కూడా యాడ్ చేసేసుకొని వీటిని అన్నిటినీ కూడా ఒకసారి అయితే బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు అందుట్లోకి ఒక నాలుగు స్పూన్లు నిమ్మరసాన్ని అయితే యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఆ తర్వాత అందుట్లోకి మనం ముందుగా చల్లారబెట్టుకున్న పోపును కూడా అందుట్లో వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని వన్ డే అంతా కూడా పక్కన పెట్టేసుకొని అయితే ఉంచుకోవాలి. ఇంకా వన్ డే తర్వాత మూత అనేది ఓపెన్ చేసి చూస్తే మంచి స్మెల్తో క్యాలీఫ్లవర్ పచ్చడి అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. అంతేనండి, చాలా సింపుల్గా అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూడడానికి చాలా పెద్ద ప్రాసెస్లా ఉంటుంది, కానీ చేసుకుంటే మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా ఈ రెసిపీని అయితే ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. మళ్ళీ ఇంకొక మంచి సింపుల్ రెసిపీతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి friends. Thanks for watching. Keep supporting our channel. Bye friends.